మా అక్క అయితే క్యాంటీన్ వేరే వాళ్ళకైతే ఫుడ్ అయితే వండించింది క్యాంటీన్. ఈరోజు అయితే chicken fry, chicken chicken curry, pulao, bagara rice అండి. వాళ్ళు టిఫిన్ తెచ్చారు. అక్క అయితే కర్రీ చేస్తుంది.
ఆ నా ఫోన్తో కూడా వీడియో తీయాలి,
కర్రీ అయితే కర్రీ వేస్తుంది అక్క వాళ్ళకు.
సౌండ్ వస్తుంది. అది కాదు, అది వన్ ప్లస్
అవతల సైడ్ ఉంది అమ్మమ్మ.
Curry, bagara rice, chicken fry మూడైతే చేపించుకున్నారు. మూడైతే వాళ్ళు టిఫిన్లు తీసుకొచ్చారు, వేస్తుంది.
వరుణ్ ఇంటికాడు.
రాయిస్తున్నాడండి. ముందు ఇదంతా ఏమో
ఏయ్
రైస్ అయితే పెడుతుంది.
మ్యాట్స్ గోల కూడా ఎక్కువ, అందరూ శ్రమనే ఇక్కడ. అర కేజీ అయినా కేజీ అయినా ఒకరికి చేసుకోవడమే కష్టము, ఇంతమంది చేయడం అంటే కష్టమే కదా.
అన్నా, ఒకసారి మళ్ళీ కుమార్ బాబాయ్ చేసి వాడు చేసిండు లేదు అడగని.
ఓకే, ఇది తీసుకో,
వాడు వరుణ్ గారు ఫోన్ చేస్తుండు.
అరే నువ్వేం భయపడకు, ఆల్రెడీ నేను మాట్లాడేసా.
హాయ్ అండి, అన్నం అయితే పెడుతున్నాం, బగారా రైస్.
ఇంకా తీసుకో, నన్ను కూడా తీసుకో.
తర్వాత చికెన్ ఫ్రై ఒకటి పెట్టేది బ్యాలెన్స్ ఉంది.
నేను షోరూమ్ వాళ్ళతో మాట్లాడితే ఆయన షోరూమ్ వాడు ఏమంటున్నాడు?